భారతదేశ చరిత్రలోనే సామాజిక విప్లవకారుడిగా ఘనతకెక్కిన జ్యోతిబా పూలే సతీమణి సావిత్రిబాయి పూలే. భర్తకు తగ్గ భార్యగా సావిత్రి కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు. భారతదేశంలో మహిళా విద్యకు పెద్దపీట వేస్తూ ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు చెందిన స్త్రీలు చదువుకునేందుకు ఆమె పాఠశాలలు సైతం ప్రారంభించారు. ఆమె విప్లవ ప్రసంగాలు ఆనాటి మహిళల్లో ఎందరికో స్ఫూర్తిని కలిగించాయి. సావిత్రిబాయి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లా నయగావ్ గ్రామంలో జన్మించారు. అప్పట్లో ఉన్న పరిస్థితుల ప్రకారం తొమ్మిదేళ్లకే జ్యోతిరావు పూలేతో సావిత్రిబాయికి వివాహం జరిగింది. ఒక విధంగా వివాహం జరగటం సావిత్రిబాయి అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఆమెను వివాహం చేసుకున్న జ్యోతిరావు పూలే ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ప్రోత్సాహంతోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైన సావిత్రిబాయి ఆ తర్వాత ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాలని సంకల్పించి అందుకు తగ్గ శిక్షణ పొంది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో భర్త జ్యోతిరావు పూలేతో కలిసి బాలికల కోసం పూణేలో మొదటి పాఠశాలను ప్రారంభించారు. అదే నాడు బాలికల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మొట్టమొదటి పాఠశాల అయ్యింది. అలా ఆమె భారతదేశంలో స్థాపించబడిన మొదటి మహిళా పాఠశాలకి అధ్యాపకురాలిగా చరిత్ర పుటల్లో స్థానం సంపాదించుకున్నారు. సమాజంలో చైతన్యం రావాలంటే అన్ని విషయాల్లో అవగాహనతో పాటు చక్కటి రచనా పటిమ మరియు అనర్గళంగా ఉపన్యసించే సామర్థ్యం ఉండాలి. ఆ లక్షణాలన్నీ సావిత్రిబాయిలో పుష్కలంగా ఉన్నాయి. తను రచించిన కవితలు మరియు చేసిన ఉపన్యాసాలన్నీ పుస్తక ప్రచురణకు నోచుకున్నాయి. గ్రామీణ మహిళల్లో చదువు వల్ల కలిగే ఉపయోగాలపై అవగాహన కలిగించి కేవలం నాలుగు సంవత్సరాల్లోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై పాఠశాలలను ప్రారంభించి ఉచిత విద్య అందించిన మహావిద్యాదానశీలి సావిత్రిబాయి. ఎన్ని అవమానాలు, బెదిరింపులు, దాడులు జరిగినను మొక్కవోని ధైర్యంతో, బలమైన ఒకే సంకల్పంతో మొత్తం యాభై రెండు పాఠశాలలను ఆమె తన జీవితకాలంలో నిర్వహించారు. అది నాటి సమాజంలో అతిపెద్ద సాహసమే అని చెప్పాలి. మానవ హక్కుల గురించి, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి మహిళా సేవా మండల్ను పద్దెనిమిది వందల యాభై రెండులో సావిత్రిబాయి స్థాపించారు. ఒక సామాజిక అభ్యుదయవాదిగా ఎన్నో సమస్యలకు వ్యతిరేకంగా స్త్రీల సాధికారత కోసం ఉద్యమించారు. సమాజంలో విధవలుగా ముద్రపడిన ఎంతోమంది ఆడపిల్లలను అక్కున చేర్చుకుని వారి ఆలనా పాలనా చూసిన మహోన్నత మహిళామూర్తి సావిత్రి. అంతేకాదు, వితంతువులకు శిరోముండనం చెయ్యడాన్ని తీవ్రంగా నిరసించి ఆ క్షురకులను చైతన్యపరిచి వితంతువులకు శిరోముండనం చెయ్యబోమంటూ క్షురకుల చేత పద్దెనిమిది వందల అరవైలో సమ్మె చేయించారు సావిత్రిబాయి. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన భర్త మహాత్మా పూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించి బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా వితంతువు పునర్వివాహాల కోసం పోరాడారు. పద్దెనిమిది వందల డెబ్బై పద్దెనిమిది వందల తొంభై దశకాల్లో దేశంలో తీవ్ర దుర్భిక్షం ఏర్పడినప్పుడు పూలే దంపతులు రెండు వేల మంది అనాథ పిల్లలను అక్కున చేర్చుకున్నారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్తలుగా పేరు తెచ్చుకున్నారు. అయితే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన జ్యోతిరావు పూలే అనారోగ్యంతో మరణించారు. కన్నీటిని దిగమింగుతూనే కొత్త సంస్కరణకు తెరతీశారు. తన భర్త పూలే చితికి తానే స్వయంగా నిప్పు పెట్టి కొత్త సంప్రదాయానికి తెరలేపి చరిత్రలో నిలిచారు సావిత్రి. పద్దెనిమిది వందల తొంభై ఏడులో పూణేలో ప్లేగు మహమ్మారి వ్యాపించడంతో వ్యాధిగ్రస్తులకు సావిత్రిబాయి సేవ చేస్తూ అదే ఏడాది మార్చి పదిన ప్లేగు వ్యాధితోనే పరమపదించారు. ఆమె చేసిన సేవలకు గుర్తుగా పద్దెనిమిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం తపాలా స్టాంపును విడుదల చేసింది. పూణే విశ్వవిద్యాలయానికి ఆమె పేరు పెట్టారు. క్రాంతిబాయిగా ప్రజలందరూ పిలుచుకునే సావిత్రిబాయి పూలే ఆధునిక భారతదేశ చరిత్రలో ధృవతారగా వెలుగొందుతూనే ఉంటారు.